మీరు ఫిఫ్టీ వన్ నుంచి క్యాలిక్యులేట్ చేసుకుంటూ వస్తే హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఇరిగేషన్ వాటర్ కానీ, ఎనీ అదర్ డిపార్ట్మెంట్, నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం, కల్వకుర్తి, భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగర్, శ్రీరామ్ సాగర్, పాలమూరు రంగారెడ్డి, ఎత్తిపోతల, ప్రాణహిత చేవెళ్ళ, ఇట్లాంటి ప్రాజెక్టులు అన్నీ కూడా క్లోజ్డ్ ఎకానమీ ఉన్నప్పుడు మనకుండే రిసోర్సెస్ వెరీ లిమిటెడ్. ఆ లిమిటెడ్ రిసోర్సెస్నే సేవింగ్ చేసుకుంటూ గవర్నమెంట్ వితౌట్ లయబిలిటీ ప్రాజెక్టులన్నీ కట్టుకుంటూ వచ్చింది. ఓపెన్ ఎకానమీ అయిన తర్వాత ఇండియన్ ఎకానమీ పారామీటర్స్ మారిపోయింది. L P G liberalisation, privatisation and globalisation వచ్చిన తర్వాత మీకు ఎంప్లాయ్మెంట్స్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, అదర్ అంటే నెక్స్ట్ లెవెల్లో డోర్స్ ఓపెన్ అయినాయి. ఇన్వెస్ట్మెంట్స్ స్టేట్ ఆ సెంట్రల్ ఎకానమీ మారిపోయింది, ఇన్కమ్ లెవెల్స్ మారిపోయినాయి. ఈ స్కేల్ మారినప్పుడు ఈ వచ్చిన ఏదైతే ఇన్కమ్ రిసోర్సెస్ ఉన్నాయో వీటిని ప్రాపర్ ప్లానింగ్ చేయడమే government. Plan, non plan. Non plan లేదు శాలరీస్, మెయింటెనెన్స్ ఇవన్నీ. అంటే ప్లాన్లో how to invest capital investment. Capital ఇన్వెస్ట్మెంట్లో మేజర్గా అంటే దేశం మొత్తం ఆధారపడ్డ ప్రొఫెషన్ వచ్చేసి వ్యవసాయం. వ్యవసాయం మీద ఆధారపడ్డ ప్రత్యక్షంగా పరోక్షంగా డెబ్బై శాతం జనాభా వ్యవసాయం. మీ క్రైసిస్ వచ్చినప్పుడు, మీకు ఆర్థిక సంక్షోభం వచ్చినప్పుడు భారతదేశంలో దాని హిట్ ఏమి ఉండదు. మీకు అమెరికాలో మీకు వచ్చిన క్రైసిస్ ఏదైనా వస్తే మీ కంట్రీ కంట్రీ కొలాప్స్ అయిపోయే అవకాశం ఉంది. కానీ భారతదేశం లాంటి దేశంలో ఈ దీని ఇంపాక్ట్ వెరీ లెస్. ఎందుకంటే మనం అగ్రికల్చర్ మీదనే బేస్ అయి ఉంటున్నాం. బార్టర్ సిస్టమ్ లాగా నేను వడ్లు పండిస్తే ఇంకొక ఆయన ఇంకోటి పండించుండు, ఇంకో ఆయన కూరగాయలు పండించు. ఈ సిస్టంలో ఏమైందంటే the resistance వచ్చి తగిలేది తక్కువ. సో అప్పుడు గవర్నమెంట్ గవర్నమెంట్కి వచ్చిన బడ్జెట్ని ప్రాపర్గా యూటిలైజ్ చేస్తే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తే, అవసరమైన వాళ్ళకి కావాల్సిన వెసులుబాటు ఇవ్వగలిగినప్పుడు ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా ఆదాయంతో ఉంటుంది. కానీ తెలంగాణ ఇచ్చినప్పుడు sixteen thousand crores surplus budget start అయ్యి ఈరోజు శాలరీస్ కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పులు చేసిన అప్పులకు కట్టాల్సిన మితికి మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుంది. ఎవ్రీ మంత్ బాండ్స్ అమ్మి తీసుకొచ్చి ఇంట్రెస్ట్లు కట్టాల్సి వస్తుంది. జస్ట్ ఎయిట్ ఇయర్స్లో అంటే డెబ్బై సంవత్సరాలు అరవై అరవై సంవత్సరాలలో వీళ్ళందరూ కలిసి తీసుకొచ్చిన లైబిలిటీ అరవై తొమ్మిది వేల కోట్లు అయితే ఎనిమిదేళ్ల కేసీఆర్ గారు ఐదు లక్షల కోట్లు అప్పులు చేశారు. సర్ప్లస్ స్టేటు ఇన్కమ్ పెరిగి మరి ఐదు లక్షల కోట్లు ఖర్చు పెట్టినప్పుడు స్టేట్ ఇన్కమ్ కాకుండా అప్పులు బారో అంటే బయట అప్పులు తెచ్చిన వాటిని ఈ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అనేది జరగాలి.
అప్పులు చేయడం తప్పు కాదు, కరెక్టే. దేనికి? క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్కి అప్పు చేయొచ్చు. అంటే మనం ప్రాజెక్ట్ కడితే ప్రాజెక్ట్ ద్వారా మనకు ఇన్కమ్ జనరేట్ అవుతుంది అనుకుంటే నువ్వు అప్పు చేయొచ్చు. లేదు ఇంకొక దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, అసెట్ ఉంటుంది కాబట్టి అసెట్ కోసం చేయొచ్చు. కానీ తెలంగాణలో అది జరగడం లేదు. ఎంత ప్యాషన్తోని ఎంత తెలంగాణ తెచ్చుకోవాలని కొట్లాడుకున్నామో అది ఈగో సాటిస్ఫాక్షన్ కోసం తీసుకొచ్చిన సాధించుకున్న తెలంగాణ కాదు. తెలంగాణ అనే దాన్ని ఒక డిఫరెంట్ లెవెల్లో ట్రీట్ చేయడానికి కానీ డిఫరెంట్ లెవెల్కి ఎదగడానికి అవసరమైన అవకాశం ఉన్న state just because of K C R arrogance state అనేది పూర్తిగా దెబ్బతినిపోయింది. సో దాన్ని రివైవ్ చేసుకోవాలి అని అంటే ఏ పాలసీ అయినా మన దేశంలో రాజకీయానికి ముడిపడ్డ పాలసీనే. సిస్టంలో biggest influential or biggest policy maker is political system. Execution కానీ లేకపోతే మీకు జ్యుడిషియల్ కానీ మీడియా కానీ ఇక్కడ జరిగే దాని మీద డిపెండ్ అయ్యి ఆన్సిలరీ యూనిట్ల కిందనే పనిచేస్తే తప్ప మేజర్ పాలసీ అనేది ఇక్కడనే జరగాలి. ఈ మేజర్ పాలసీలో ఎక్కువ పాపులేషన్ ఇన్వాల్వ్ అయి ఉన్న సెక్టర్ని అనే దాన్ని ఇగ్నోర్ చేయడానికి లేదు. అది ఇగ్నోర్ చేసినప్పుడు వచ్చే క్రైసిస్ అనేది అత్యంత ప్రమాదం. ఇప్పుడు తెలంగాణ ఆ స్టేజ్కి చేరుకున్నాం. ఈ స్టేజ్లో మేము మొన్న ఫస్ట్ తీసుకున్నది అగ్రికల్చర్ పాలసీ తీసుకోవడం కానీ వరంగల్ డిక్లరేషన్ అగ్రికల్చర్ సెక్టర్ మీద ఎందుకు ఫోకస్ పెట్టినామంటే తెలంగాణలో దాదాపుగా కోటి ఇరవై లక్షల ఎకరాల భూమి పండడానికి అవకాశం ఉంది. తెలంగాణలో ఉన్న భూమి డిఫరెంట్ కాంబినేషన్స్ అంటే మీకు ఖమ్మం వరంగల్ ఏరియాకి వెళ్తే పత్తి మిర్చి అత్యధికంగా పండుతాయి. ఆదిలాబాద్ ఆ పై నుంచి మొదలు పెడితే కందులు ఇట్లాంటి పంటలు పండుతాయి. నిజామాబాద్కి వస్తే ప్యాడీ కానీ మొక్కజొన్న కానీ ఎర్రజొన్నలు కానీ చెరుకు కానీ పసుపు కానీ ఇది మేజర్. మహబూబ్ నగర్కి వస్తే కందులు జొన్నలు సజ్జలు వీటితో పాటు తోటలు పండుతాయి. రంగారెడ్డి చుట్టుముట్టూత నీకు కూరగాయలు తోటలు పండ్లు ఇవన్నీ హార్టికల్చర్. నల్గొండకి వెళ్తే ఒక పార్ట్ వరి పండుద్ది, ఇంకొక పార్ట్లో మిగతా. ఇట్లా తెలంగాణ అనేది అన్ని రకాల సారవంతమైన నేల ఉండి పంటలు పండడానికి అవకాశం ఉన్న ప్రాంతం. కేసీఆర్ వచ్చిన తర్వాత చెరుకు ఫ్యాక్టరీలు మూయడంతో పదిహేను లక్షల పది నుంచి పదిహేను లక్షల ఎకరాల చెరుకు పండించే రైతులు చెరుకు పంట మొత్తం మాయమైపోయింది, వాళ్ళు ప్యాడీ కన్వర్ట్ అయ్యారు. పసుపును కొనేవాడు లేక మార్కెట్ సరైన స్ట్రాటజీ గవర్నమెంట్ ప్లాట్ఫామ్ ఇవ్వకపోవడం వల్ల పసుపు రైతులు మాయమైపోయి వరికి మళ్ళీ. ఎర్రజొన్నలు మొక్కజొన్నలు సోయాబీన్ గిట్టుబాటు ధర రాకపోవడం వల్ల రైతులు అది మానేసి, కందులు ఇవన్నీ జొన్నలు కొనేవాళ్ళు లేక గవర్నమెంట్ వాటికి కావాల్సిన వెసులుబాట్లు ఇవ్వకపోవడం వల్ల మహబూబ్ నగర్ రంగారెడ్డిలో ఇవి బంద్ అయిపోయింది.
సిటీ చుట్టుముట్టూత ప్రభుత్వం సరైన రైతు వేదికలు ఏర్పాటు చేయకపోవడం వల్ల, లేకపోతే రియల్ ఎస్టేట్ వాల్యూ పెరగడం వల్ల, పండ్ల తోటలు హైదరాబాద్కి అవసరమైన డైరీ కానీ, పాలు కానీ, పోల్ట్రీ ఫార్మ్స్ కానీ సిటీ చుట్టుముట్టూతో ఉండే, అంటే హెపటైట్ మొత్తం హైదరాబాద్లో ఉండే జనాలకు అత్యంత తక్కువ ధరకు అందుబాటులో తీసుకురావాల్సిన కూరగాయలు, పాలు, పండ్లు అన్నీ కూడా మాయమైపోయాయి. ఇవన్నీ ల్యాండ్స్ అన్నీ కన్వర్ట్ అవ్వకుండా కన్వర్ట్ అవ్వకుండా వరికి వచ్చేసి దానికి రెండు రీజన్స్. ఒకటి, వరి పండించడం లేబర్ తక్కువ అవసరం పడుతుంది. రెండు, ప్రభుత్వం వేరే అన్ని పంటలు తీసేసింది కాబట్టి మిషన్లతో వ్యవసాయం చేయడానికి వరి ఈజీ. పండ్ల తోటలు వేసినా పర్సనల్గా చూడాల్సిందే, మిగతా తోటలు ఏం వేసినా మనిషి పర్సనల్గా చూడాల్సిందే. సో ఒక రకంగా పత్తి పోయి అంటే అక్కడ వచ్చే పత్తిలో వచ్చే సమస్యల్ని కానీ వాటిని పరిష్కరించకపోవడం, మిర్చి తెగులు తగిలితే పంటలు చాలా మంది రైతులు ఆత్మహత్యలు చేసుకునేది ఎక్కువ పత్తి, మిర్చి. పత్తి మిర్చి ఏంటంటే పర్ ఎకర్కి మినిమం వన్ ల్యాక్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. మిర్చి ఒక ఎకరా పండించాలంటే లక్ష రూపాయలు పెట్టాలి. కౌలు రైతు అయితే ఇంకొక ముప్పై మూడు వేలు. వాడు ఒక ఐదు ఎకరాలు ఏదైనా ఎవరిదైనా కౌలు తీసుకొని వ్యవసాయం చేస్తే యావరేజ్గా లక్షన్నర పెట్టుబడి అవుతుంది ఒక ఎకరా. ఐదు ఎకరాలు అంటే ఏడెనిమిది లక్షలు వాడు అప్పు తెచ్చి ఎవరిదైనా భూమి కౌలు తీసుకొని చేస్తే ఇది మొత్తం తెగులు తగ్గితే మొత్తం మాయమైపోతే ఇంకా వాడు అప్పు నువ్వు వాడి జీవితంలో ఏం చేయలేడు. అందరికంటే ఎక్కువ గౌరవంగా బతికేది రైతు. కార్పొరేట్ సెక్టర్లో మీరు చేసే అప్పులు కట్టకపోతే ఏం చేస్తామని బ్యాంకులకు వాడు ఎంత ఎక్కువ అప్పు చేస్తే అంత ఎక్కువ బరితెగించి ఉంటాడు. ఇప్పుడు నీరవ్ మోడీలు ఇట్లా మోడీలు అందరూ కూడా పారిపోతున్నారు అంటే ఏం చేస్తావా కట్టను పంటాడు. రైతు అట్లా అనలేడు. సో అందుకే గవర్నమెంట్ రైతుని ఎక్కువ దృష్టిలో పెట్టుకోవాలి. సో ఈరోజు తెలంగాణలో వచ్చిన అప్పులు కానీ ఆయన ప్రయారిటీ పెట్టుకోకపోవడం వల్ల ఇప్పుడు కొత్త ప్రాజెక్టుల కంటే ఇరిగేషన్లో పాత ప్రాజెక్టులను పూర్తి చేయడానికి prioritize more than fifty percent complete అయినాయి వార్ ఫుట్లో తీసుకొని ఫస్ట్ టూ ఇయర్స్లో కంప్లీట్ చేసి ఉంటే దాని నుంచి కావాల్సిన ఇన్కమ్ జనరేట్ అవుతుంది. తర్వాత థర్టీ పర్సెంట్ కంప్లీట్ అయిన వాటిని ప్రయారిటీ కింద తీసుకొని అట్లా చేసుకుంటూ ఇవి ఫస్ట్ ఫైవ్ ఇయర్స్లో కంప్లీట్ చేసి నెక్స్ట్ లెవెల్ కొత్త ప్రాజెక్టులు ఏం చేయాలనే ఆలోచన చేసి ఉంటే స్టేట్కి ఉపయోగపడుతుండే. ఇప్పుడు మనం కూడా మనకి ఎవ్రీ మంత్ వచ్చే శాలరీలో ఇంటి రెంట్, పిల్లల చదువులు, హెల్త్, సేవింగ్స్ ఇవి ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటే మనం అప్పు చేయకుండా లైఫ్ లీడ్ చేయొచ్చు. ఫస్ట్ మా శాలరీ రాగానే మనము లగ్జరీల కోసమో లేకపోతే పార్టీల కోసమో లేకపోతే ఎగ్జిబిట్ చేయడానికి రకరకాలుగా చేసినామంటే మిగతా నెల అంతా ఎక్కువ ఇబ్బంది వస్తుంది. స్టేట్ అనేది కూడా it is very simple. So K C R అనేవాడు నాన్ ప్రయారిటీస్. ఫర్ ఎగ్జాంపుల్ కాళేశ్వరము లేకపోతే పాలమూరు రంగారెడ్డి ఉంది, నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిన కల్వకుర్తిని కంప్లీట్ చేయకుండా పాలమూరు రంగారెడ్డి మీద ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టారు. ఇరవై వేల కోట్ల తర్వాత ఇప్పుడు ఎన్జిటి ఏదో డైరెక్షన్ ఇచ్చింది, పర్మిషన్స్ లేవు ఆపన్నాడు. ఆ ఇరవై వేల కోట్లు మొత్తం అయింది. వెయ్యి కోట్లు ఖర్చు పెడితే కల్వకుర్తి భీమా నెట్టంపాడులో ఉన్న pending works ninety five percent అయింది. పది లక్షల ఎకరాల ఆయకట్టు కంప్లీట్ అవుతుంది, thousand to fifteen hundred crores ఖర్చు పెట్టింది. ఇక్కడ పాలమూరు రంగారెడ్డి పోతే మొత్తం ప్రాజెక్టు ఆయకట్టే పది లక్షలు, ఆల్రెడీ ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టిండు. ఓ దగ్గర గుంత తవ్విండు, ఓ దగ్గర కాలువ తవ్విండు, ఓ దగ్గర పంపు పెట్టిండు. ఇవన్నీ ఏది సింక్రనైజ్ కాదు. సేమ్ కాళేశ్వరం మీద ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టిండు ఇప్పటికి. సో అక్కడ కొంత అక్కడ కొంత చేసి దేనికి కనెక్షన్ లేదు. నువ్వు పంపులు లిఫ్టులు పర్ఫెక్ట్ చేసుకొని దాన్ని లిఫ్ట్ చేసి రిజర్వాయర్లు పెట్టుకొని రిజర్వాయర్ల నుంచి నువ్వు కాలువలు తవ్వితే ఉపయోగం ఉండదు. ఆడ పంపు పెట్టిండు, ఇక్కడ కాలువలు, ఈ ఈ రెండింటి మధ్యలో ఉండాల్సిన బ్రిడ్జ్ అనేది బడ్జెట్ ఎక్కడ పోయిందని మీరు అంటే ఒక లక్ష ముప్పై వేల కోట్లు ఇప్పటికి ఇరిగేషన్లో పేమెంట్ చేసిండు కాంట్రాక్టర్. ఒక లక్ష ముప్పై వేల కోట్లు కూడా పనులు జరిగినాయి. ఓ దగ్గర గుంట తవ్విండు, ఓ దగ్గర బావి తవ్విండు, ఇంకో దగ్గర మోటార్ పెట్టిండు. ఈ మూడింటికి ఏది కనెక్షన్ లేదు. సో ఇట్లాంటి నాన్ ప్రాజెక్ట్ ఇప్పుడు పవర్ ప్రాజెక్ట్స్ ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్లో టూ థౌజండ్ ఫోర్ తర్వాత కాంగ్రెస్ యూపీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చైనా డెవలప్ కావడానికి ఇండియా డెవలప్ కాకపోవడానికి కారణం ఏంటని చూస్తే shortage of power. Industrial growth రావాలన్నా ఇన్వెస్ట్మెంట్స్ రావాలన్నా twenty four into seven power ఉంటే ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయని ఒక పాలసీ తీసుకొని పవర్ ప్రాజెక్ట్స్ మీద ప్రైవేటైజేషన్, అంతకుముందు ఓన్లీ గవర్నమెంటే కట్టే, ప్రైవేట్లో అందరికీ అనుమతులు ఇవ్వడం కానీ కోల్ బ్లాక్ అలాట్మెంట్ చేయడం ఇవన్నీ చేయడంతో ఆ టెన్ ఇయర్స్లో సరే ఆ కోల్ బ్లాక్స్ అలాట్మెంట్స్లో సమ్ అలిగేషన్స్ వచ్చినాయి. ఇవన్నీ ఓవరాల్గా చూస్తే చాలామంది ప్రైవేట్ ప్లేయర్స్ వచ్చేసి పవర్ ప్రాజెక్ట్స్ విపరీతంగా కట్టింది. మన అవసరానికి కేసీఆర్ నేను కందర్పపాటు కూడా పోకుండా పవర్ ఇస్తున్నా. తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక సింగిల్ మెగావాట్ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్మించలేదు. మొత్తం తెలంగాణలో ఉన్న government solar power one megawatt. Total తెలంగాణలో state government owned solar power only one megawatt. So me remaining requirement reach అవుతున్నాయి. ప్రైవేట్ ప్లేయర్స్ హండ్రెడ్ మెగావాట్స్ అవసరం ఉంటే five hundred megawatts already private players construct చేసేసింది. ఇప్పుడు వాళ్ళ దగ్గర పవర్ పర్చేజ్ చేసిన లేరు. వాళ్ళు ఎన్పిఎల్ అయితే చాలా కంపెనీలు మూతపడడానికి కారణము వాళ్ళు వన్ ఆఫ్ the unit కింద పవర్ ప్రాజెక్ట్స్ కట్టడంతో అదర్ ఇక్కడ ఇక్కడ ఇన్కమ్ జనరేట్ కాక ఇక్కడ ఎవరు కొనక మిగతా బిజినెస్లు అన్ని కూడా దీన్ని కట్టాలా లేక సో ఆ కంపెనీలు కంపెనీలే దెబ్బతిన్నాయి. సో పర్ మెగావాట్ యావరేజ్గా సెవెన్ క్రోర్స్ కన్స్ట్రక్షన్ కాస్ట్ ఉంటే ఫోర్ క్రోర్స్కి కట్టుకున్న కంపెనీలు అమ్మడానికి చాలా మంది రెడీగా ఉండు దాంట్లో నుంచి బయటపడడానికి.
అదొకటి. రెండోది, రెండు రూపాయల అరవై పైసలు దాకా సెంట్రల్ పూల్లో పవర్ సర్ప్లస్ ఉంది. Two rupees sixty paisa per unit మేము సప్లై చేస్తాం. యూనియన్ గవర్నమెంట్ యూనిలాటరల్ ప్రపోజల్ ఇచ్చింది స్టేట్ గవర్నమెంట్. ఇది రెఫ్యూజ్ చేసి ఒక ఆరు వేల మెగావాట్ల పవర్ ప్రాజెక్టు మేము కొత్తగా కడతామని టెండర్లు పిలిచి direct power finance corporation other కార్పొరేషన్స్లో పోయి లోన్లు తీసుకొచ్చి నామినేషన్ బేసిస్ మీద వర్క్లు ఇచ్చేసి టెండర్ పిలవకుండా ఒక యాభై వేల కోట్లు టెండర్ల సింపుల్గా ఇచ్చేసి ఇప్పుడు ముప్పై వేల కోట్లు ఖర్చు అయింది. దాని నుంచి వన్ యూనిట్ కూడా లేదు. ఎందుకంటే ఈ వర్క్ మల్టీ టాస్క్లో అన్ని సింక్రనైజ్ చేసుకుంటా కట్టాల్సింది. ఇప్పుడు నువ్వు సివిల్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయకుండా నువ్వు బాయిలర్స్ కొనుక్కున్న ఎలక్ట్రో ఎలక్ట్రో మెకానికల్ ఎక్విప్మెంట్ కొనుక్కొచ్చి గోడౌన్లో పెట్టుకుంటే దాన్ని తీసుకొచ్చి ఫిట్ చేసి రన్ చేయాల్సింది. ఇక్కడ నువ్వు ఇది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసినాక దానికి వెళ్ళాలి. అందులో ఎక్కువ ప్రాఫిట్ ఉందని ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ కమిషన్స్ నేను వాళ్ళని తీసుకొచ్చి గోడౌన్లో పెట్టి ఆరేళ్ళు అయింది, అవి అక్కడనే ఉండిపోయినాయి. ఇది సివిల్ వర్క్ జరగలేదు, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ రాలేదు, ఆర్ అదర్వైజ్ రకరకాల రీజన్స్ కొన్ని ఇది డీలే అయిపోయింది. ఇప్పుడు అవి కూడా డిఫంక్ట్ అయిపోయినాయి. సెవెన్ ఇయర్స్ తర్వాత టెక్నాలజీ అవుట్డేటెడ్ అవుతాయి. నువ్వు ఇల్లు కట్టుకున్న వైర్లు, కరెంటు, లైట్లు, ట్యూబులు తెచ్చి ఇట్లా పెట్టుకుని అసలు నువ్వు ఇల్లు పునాదులు తీయకపోతే అవేం చేసుకుంటావు? సో ఈ ప్రయారిటీస్లో కేసీఆర్ గారు అండ్ టీమ్ ఎందులో ఈజీ మనీ ఉంది, ఎందులోకి వెళ్ళి మాకు సొంతానికి ఏమొస్తుంది అనే దాన్ని ఫస్ట్ అది పర్చేజ్ చేస్తుంది. ఇల్లు మొదలు పెట్టాలనుకుంటే ఫస్ట్ ల్యాండ్ తీసుకోవాలి, ల్యాండ్ తీసుకున్నాక పునాదులు తీసుకోవాలి, తర్వాత స్లాబ్ వేసుకోవాలి, స్లాబ్ వేసినాక గోడలు కట్టాలి, గోడలు కట్టిన తర్వాత నువ్వు ఇంటీరియర్స్ పార్ట్ ఏంది, ఫ్లోరింగ్ ఏంది, లేకపోతే వాల్ ఫినిషింగ్ ఏంది, లేకపోతే కరెంట్ ఏంది. ఈ ప్రయారిటీస్ అనేటివి తెలంగాణలో పూర్తిగా మిస్ అయిపోయినాయి. ఇవాళ మీరందరూ తెలంగాణ కావాలని కొట్లాడినారు, మీరు మేమందరం కొట్లాడినాం, రకరకాలుగా జరిగింది. వచ్చింది వచ్చిన తర్వాత ఎనిమిది సంవత్సరాలు వెనక్కి తిరిగి చూస్తే అన్ని సెక్టర్స్ ఒక్క నోటిఫికేషన్ రాలేదు. నోటిఫికేషన్లు లేకపోవడం వల్ల అన్రెస్ట్ వచ్చేసింది. రిక్రూట్మెంట్ లేకపోవడం వల్ల స్కూల్స్ మూతపడ్డాయి. కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక ఆరు వేల చిల్లర తండాలను గ్రామ పంచాయతీలు చేసినాను. ఆరు వేల చిల్లర తండాలు గ్రామ పంచాయతీలు చేసి ఆరు వేల చిల్లర స్కూళ్ళు మూసేసి సింగిల్ టీచర్ స్కూల్స్ అన్ని తెలంగాణలో మూతపడ్డాయి. సింగిల్ టీచర్ స్కూల్స్ అనేటివి తండాలలో చిన్న చిన్న పల్లెల్లో ఉండే స్కూల్స్. బేసిక్ ఎడ్యుకేషన్ అక్కడ ఇప్పుడు ఇంట్లో మూడు సంవత్సరాల పిల్లగాడు ఉంటే పేరెంట్స్ పక్కూరికి మూడు కిలోమీటర్ల పిల్లగాన్ని తీసుకెళ్లాలంటే వాళ్ళు ఉపాధి హామీ కూలి మానేసి సంకలెత్తుకుని ఆ పక్కూరు పోవాలి. అంటే ఇంట్లో ఒక మనిషి పిల్లలు చదివించుకోవాలంటే అక్కడికి వెళ్ళాలి. అట్లా పోలేనప్పుడు వాడు చదువు పోలేడు, వాడు హైదరాబాద్ పోవాలంటే బతకలేడు. లేకపోతే పిల్లలు చదివించుకుంటూ ఊర్లో వదిలేసి హైదరాబాద్ వచ్చి లేబర్ పని చేసుకునే పరిస్థితి. దాంతో ఊర్లో ఉండే వ్యవసాయం అనేది అసలు అర్థం లేకుండా అయిపోయింది. సో అంటే తను ఏది ప్రయారిటీ, ఈగో సాటిస్ఫాక్షన్ ఏంది, తండాలు సార్ గ్రామ పంచాయతీలు నేను క్లియర్గా అఫీషియల్గా రికార్డ్ చెప్పిన, ఇవి కలిసి ఉన్నప్పుడే గ్రామ పంచాయతీలు రిజర్వేషన్ కోటాల రొటేషన్ అయితే తండాలు ఉండే ఎస్టీ కూడా ఒక పెద్ద గ్రామ పంచాయతీ సర్పంచ్ అయితే పెద్ద గ్రామంలో ఉండే పెద్ద రేట్లు కూడా వాడి ఇంటికి పోతారు సర్పంచ్ కాబట్టి. ఇప్పుడు తండాలను సపరేట్ చేసి ఎస్టీ రిజర్వేషన్ కింద అవి అయిపోయినాయి, గ్రామ పంచాయతీలు అన్నీ ఫ్రీ అయిపోయింది. వాడి జీవితకాలంలో పెద్ద గ్రామానికి సర్పంచ్ కాడు, వీడు వాడికి బోర్డు. దాంతో ఏమైంది, కుల సంఘానికి ప్రెసిడెంట్ అయినట్టే ఉంది తప్ప సర్పంచ్ అయిన ఫీల్ అనేది ఎస్టీస్కి లేదు. ఇంక్లూజివ్నెస్ అనేది పో పోయింది. స్కూల్స్ మూయడం వల్ల ఎడ్యుకేషన్ పోయింది, హాస్పిటల్లో డాక్టర్లను రిక్రూట్ చేయకపోవడం వల్ల హెల్త్ పోయింది, ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్ లేకపోవడం వల్ల, అంటే రీపేమెంట్స్ రాకపోవడం వల్ల, కార్పొరేట్ హాస్పిటల్స్ ఎవరు ట్రీట్మెంట్ చేయకపోవడం వల్ల పోయింది. సో ఉన్న ఎస్టాబ్లిష్డ్ సిస్టమ్ అన్నిటిని కూడా ఇన్నేళ్ళు ప్రాక్టీస్తో వచ్చిన వాటి అన్నిటిని కూడా కేసీఆర్ గారు వదిలేసి నేను కొత్తది ఏదో చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మిషన్ భగీరథ యాభై వేల కోట్ల అప్పు తెచ్చి అన్ని ఊర్లలో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డ్రింకింగ్ వాటర్కి వచ్చింది. Only thing is resources, source of water లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీగా ఉంది. ఆ ఊర్లో బోర్ ఇక్కడ వేసి ఇక్కడ నుంచి పైప్ లైన్ వేస్తే వన్ ఇయర్ బోరు డ్రై అయిపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెడ్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ బోర్ వేస్తే ఇక్కడ నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా వేయాలి. సో ఈ గ్రామానికి ఏమవసరం ఉంది, ఇంటర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆల్రెడీ ఉంది. నువ్వు గ్రిడ్ నుంచి వాటర్ తీసుకొచ్చి గ్రామంలో ఒక సంపు కట్టో లేకపోతే చిన్నగా విలేజ్ పాపులేషన్ బట్టి అక్కడ కట్టేసి అక్కడ తీసుకొచ్చి రా వాటర్ వదిలేస్తే అక్కడ ఫిల్టర్ చేసుకుని ఊరికి ఇచ్చుకుంటే సరిపోయింది. ఇంటింటికి నాల పేరు మీద ఊర్లో వేసిన పైప్ లైన్ మళ్ళేసి తవ్విన రోడ్లని మళ్ళీ ఆల్రెడీ వేసిన రోడ్లని తవ్వేసి ఈ పైపులు వేసింది ఆ వచ్చేది పోయింది. ఇప్పుడు నాగార్జున సాగర్ దగ్గర శ్రీశైలం నుంచి వచ్చే డ్రింకింగ్ వాటర్ కాడ చిన్న ప్రాబ్లం వస్తే మహబూబ్నగర్లో కొన్ని వేల గ్రామ పంచాయతీలకు నీళ్లు రావు. లోకల్ సోర్సెస్ అన్నీ డెడ్ అయిపోయినాయి. ఎందుకంటే ఈ వాటర్ వస్తుందని ఈ వాటర్ ఒక్కసారి బ్రేక్ కాగానే ఇప్పుడు ఈ ఊర్లో నీళ్లు లేని పరిస్థితి వచ్చింది. మన కల్వకుర్తి లిఫ్ట్ దగ్గర ఏదో బ్లాస్ట్ అయ్యి చేస్తే ఆ సోర్స్ పోయింది. సో ఇట్లా నాన్ ప్రయారిటీస్ కింద కాంట్రాక్టర్స్ ప్లానింగ్ చేసి గవర్నమెంట్కి ఇచ్చి దాన్ని అప్రూవల్ తీసుకొని చేయడం వల్ల తెలంగాణ అనేది కంప్లీట్గా అప్పుల్లో మునిగిపోయింది. తెలంగాణలో ఒక ఐదు కంపెనీలు ఏవైతే వర్కులు చేస్తున్నాయో, I don't want to name that companies, you go through that company profiles. Before two thousand fourteen వాళ్ళ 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 పర్సనల్ అసెట్స్ కానీ కంపెనీ ఇది కానీ ఎంత ఉండే, ఫోర్టీన్ తర్వాత కంపెనీలు ఎక్కడికి వచ్చాయి. ఇండియాలో పుట్ టుగెదర్ చేస్తే వన్ అవుతాడు. అదర్వైజ్ వాళ్ళ ఇంట్లో ఉన్న ఇద్దరు డైరెక్టర్లు బిలో అంటే ఫిఫ్టీ యాభై మంది ధనవంతులలో తెలంగాణలో పనులు చేసిన కాంట్రాక్టర్లు అయ్యి అఫీషియల్గా అనుకుంటే ఫోర్బ్స్ ఇండియా వీళ్ళ ప్రకారం వాళ్ళ నెట్వర్క్ కానీ వాళ్ళు కానీ. సో వాళ్ళు ఎక్కడ పని చేయరు, ఓన్లీ తెలంగాణనే చేసి వాళ్ళ ఆస్తులు వాళ్ళు అఫీషియల్గా డిక్లేర్ చేసుకుని ఒకడొకడు యాభై వేల కోట్లు డెబ్బై వేల కోట్లు వాళ్ళ నెట్వర్క్ చేసింది. ఆ నెట్వర్క్ అంత రీచ్ అయిన కంపెనీలకు వాళ్ళు ఓవరాల్గా వాళ్ళ కంపెనీ పర్ఫార్మెన్స్ కానీ లేకపోతే ఆ కంపెనీ ఓనర్ల యొక్క అంతకుముందు ఉన్న వాళ్ళ వెల్త్ కానీ లేకపోతే వాళ్ళ నెట్వర్క్ కానీ దీనికి మారడానికి కారణం ఉంది. ఆ వ్యక్తులతో కేసీఆర్కు ఉన్న అసోసియేషన్ ఏంది? రాష్ట్రం అనేది ఈ రకమైన పరిస్థితుల్లో ప్రాపర్ ప్లానింగ్ లేకపోవడము, లేకపోతే ఆయన నచ్చినట్టుగా డిస్కషన్ అనేది లేకపోవడము, దాంతో రాష్ట్రం అనేది పూర్తిగా అప్పులో అయిపోయింది. రెండవది అడ్మినిస్ట్రేషన్. ప్రతి ఆఫీసర్ ఏం కోరుకుంటాడంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ చేయాలని కోరుకుంటాడు. ప్రతి ఆఫీసర్ ఓ జిల్లా ఎస్పీ చేయాలని కోరుకుంటాడు. వాడు ఐపీఎస్ అయ్యి వాడు ఎస్పీ అయినాక వాడు డిఐజీ అయితే డిఐజీ లెవెల్ పోస్ట్ ఎంజాయ్ చేయాలనుకుంటాడు. అక్కడ నుంచి ఐజీ అయితే ఐజీ లెవెల్ పోస్ట్ చేయాలనుకుంటాడు. ఎస్పీ ఉన్నోడు డిఐజీ అయిండు, డిఐజీ నుంచి ఐజీ అయిండు, మనకి అడిషనల్ ఛార్జ్ అయినా అదే ఎస్పీకి ఎనిమిదేళ్ళు కంటిన్యూ చేస్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ రాచకొండ కమిషనరేట్లో ఎనిమిదేళ్ళు ఆయన ఒక కమిషనర్ కమిషనరేట్ ఏర్పాటు అయినప్పుడు వచ్చింది. ఆయన అడిషనల్ డీజీ అయిన ఇంకా still is continuing that post. ఎనిమిదేళ్ళు అంటే ఎవ్రీ టూ ఇయర్స్కి ఒక ఐపీఎస్ ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేయాలి. సో నలుగురు ఆఫీసర్లు, ఐదు మంది ఆఫీసర్ల ఆ పోస్ట్ని ప్రతి ఒక్కరు ప్రివిలేజ్ కింద ఫీల్ అవుతాడు. రాచకొండ కమిషనర్ చేయాలని, హైదరాబాద్ కమిషనర్ చేయాలని, లేకపోతే హైదరాబాద్ కలెక్టర్ చేయాలని, లేకపోతే రంగారెడ్డి జిల్లా కలెక్టర్ చేయాలని, లేకపోతే ఇరిగేషన్ సెక్రటరీ చేయాలని, లేకపోతే చీఫ్ సెక్రటరీ చేయాలి. ఇవన్నీ ఇప్పుడు మీరు కూడా మీ ప్రొఫెషన్, మన ప్రొఫెషన్ ఎట్లయితే ఎలివేషన్ కూడా సిమిలర్. సో అది జరగడం లేదు. ఒక ఐదు మంది, ఒక ముగ్గురు ఐపీఎస్లు, ఒక నలుగురు ఐఏఎస్, ఏడు మంది కలిసి తెలంగాణలో ఉన్న అన్ని ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోస్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు సోమేష్ కుమార్ చీఫ్ సెక్రటరీ అని ఆయన సర్వీస్లో ఎయిట్ ఇయర్స్ బ్రేక్ ఉంది. ఆయన వీఆర్ఎస్ అప్లై చేసుకొని బయటకు వచ్చి ఎన్జిఓ ఆర్గనైజేషన్లో పనిచేసాడు, ప్రైవేట్ కంపెనీలో పనిచేసాడు. అసలు అతన్ని ఏ రకంగా తీసుకున్నా కూడా is not eligible for that post. Eight years service break వస్తే ఈవెన్ వీఆర్ఎస్ అప్లై చేయకపోయినా కూడా ఆ ఎయిట్ ఇయర్స్ తీసేస్తే అతను ప్రిన్సిపల్ సెక్రటరీ క్యాడర్కే పనికొస్తాడు. అతను తీసుకొచ్చి చీఫ్ సెక్రటరీ చేసి రేరా చైర్మన్ ఆయన్ని, రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆయన్ని, సీసీఎల్ఏ కమిషనర్ ఆయన్ని, జిఎస్టీ కమిషనర్ ఆయన్ని, చీఫ్ సెక్రటరీ ఆయన్ని. ఇప్పుడు నేను జిఎస్టీ కమిషనర్ మీద కంప్లైంట్ ఢిల్లీలో పెడితే చీఫ్ సెక్రటరీకి రెఫర్ చేస్తాను. ఈ టేబుల్ మీద కూర్చున్న మీద పెడితే ఆ టేబుల్ మీద వాళ్ళ దగ్గరికే పోదు. నేను చీఫ్ సెక్రటరీ మీద కంప్లైంట్ పెడితే అది సీసీఎల్ఏ కమిషనర్కి వస్తుంది, సీసీఎల్ఏ కమిషనర్ వీడి. అంటే ఏ పోస్ట్ మీద కంప్లైంట్, రేరా మీద కంప్లైంట్, రేరా చైర్మన్ మీద కంప్లైంట్ పెడితే చీఫ్ సెక్రటరీకి వస్తుంది, రేరా చైర్మన్ వీడే, చీఫ్ సెక్రటరీ వాడు.
అంటే ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి చూసినా ఈ ఐదారు మందిని who are ineligible వాళ్ళు తీసుకొచ్చి ఆ కుర్చీలో కూర్చోబెట్టడంతో కేసీఆర్ ఏం చెప్తే సంతకాలు పెట్టు, ఇది ఇది ఒక మాట. రెండోది, రిటైర్ అయిపోయిన వాళ్ళకు వాళ్ళకి వాళ్ళ పాలసీ మేకింగ్లో ఇన్వాల్వ్ చేయడానికి సిగ్నేటరీ అథారిటీ ఉండదు. వాళ్ళు ఓఎస్డీ కింద, అవుట్సోర్సింగ్ కింద, కన్సల్టెంట్ కింద, దేని కింద అయినా తీసుకోవచ్చు, but not regular post. So K C R వచ్చినాక అట్లా ఒక నూరు నూట యాభై మందిని సింగిల్ కమ్యూనిటీ నుంచి పికప్ చేసుకోండి. ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ రిటైర్ అయిన వాళ్ళని కూడా వెనక్కి తీసుకొచ్చి డిసిగ్నేటెడ్ పోస్టులు ఇచ్చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ కంఫర్ట్ ఇచ్చి అన్నిటి మీద సంతకాలు పెట్టిస్తూ రెగ్యులర్ ఆఫీసర్ ఎవ్వరు పెట్టడం. ఇంతకుముందు జెన్కో, ట్రాన్స్కో, డిస్కామ్స్ మూడు రకాల పవర్లు. జెన్కోకు ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ క్యాడర్ ఐఏఎస్ ఉండేది, ట్రాన్స్కోకు ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ, డిస్కామ్లు మూడు ఉన్నాయి, సదరన్, నార్థన్ మన దగ్గర అంటే అది విడిపోయినా దానికి ఒక ఐఏఎస్, దీనికి ఒక ఐఏఎస్ ఉంటే జెన్కో, ట్రాన్స్కో రెండింటికి కలిపి అదే డిపార్ట్మెంట్లో అకౌంట్స్ ఆఫీసర్గా పనిచేసి పదిహేను ఏళ్ళ కింద రిటైర్ అయిపోయిన ప్రభాకర్ రావుని తీసుకొచ్చి అక్కడ రెండింటికి సీఎండీలుగా పెట్టేసి, జెన్కో మరి డిస్కామ్లో కూడా నార్థన్ సదరన్ కూడా రిటైర్ ఆ డిపార్ట్మెంట్లో డైరెక్టర్గా పనిచేసిన వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టి వాళ్ళకంటే సూపర్ సీనియర్స్ కూడా వాళ్ళ ముందర వచ్చి ఇప్పుడు జాయింట్ ఎండీగా ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు, అంతకంటే ముందు వీడు అకౌంట్స్ ఆఫీసర్ గారి దగ్గర కూర్చొని వాడు ఉంటాడు. ఈయన ఫైల్ పట్టుకొని వచ్చి అకౌంట్స్ ఆఫీసర్కి వచ్చి నించునేది, వాడు కూర్చో అంటే కూర్చునేది, లేకపోతే నించొని బ్రీఫ్ చేసేది. ఇప్పుడు వాడు సీఎండి అయ్యాడు, వీడు జాయింట్ ఎండి అయ్యాడు. అట్లా నాకు తెలిసిన ఒక ఐదారు మంది ఐఏఎస్ ఆఫీసర్లు స్టేట్కు డెప్యుటేషన్ వచ్చిన వాళ్ళు క్యాన్సిల్ చేసుకొని వెళ్ళిపోయారు. ఉన్న